నమస్తే. మోంథా తుఫాను చాలా పెద్ద తుఫాన్ అని ఇంతకుముందు రెండు వేల పద్నాలుగులో వచ్చిన హుద్హుద్ తుఫాను అంత ప్రభావాన్ని కలుగు చేస్తుందని ముందుగా హెచ్చరికలు జరిగాయి. ప్రజలందరూ కూడా భయాందోళనకు గురి కావడం, అందరం కూడా ఇంటికి పరిమితం అయిపోయాం. పిల్లలకు కూడా స్కూళ్ళు, కాలేజీలు అన్నింటికి కూడా సెలవులు ప్రకటించడం వల్ల అందరూ సురక్షితంగా ఇళ్లల్లో ఉన్నారు. అయినప్పటికీ కూడా కొన్ని ప్రాంతాల్లో అత్యధిక వర్షపాతం నమోదైంది. ఉదాహరణకు నెల్లూరు, ప్రకాశం, బాపట్ల, అమలాపురంలో అయితే కుండపోత వర్షాలు, కొన్ని హెక్టార్ల పంట నీట మునిగింది. అదేవిధంగా రాజమండ్రిలో కూడా విద్యుత్ స్తంభాలు కూలిపోవడం, వెంటనే పునర్నిర్మాణం జరగడం కూడా జరిగింది. కోనసీమ జిల్లాలో అయితే చెట్లు అత్యధికంగా పడిపోయాయి. ప్రభుత్వం వెంట వెంటనే చర్యలు చేపట్టడం వల్ల ప్రమాదాలు తప్పాయి. ముఖ్యమంత్రి వర్యులు కంట్రోల్ రూమ్ నుండి, అదే కమాండ్ కంట్రోల్ రూమ్ నుండి మొత్తం అంతా కూడా పరిశీలించి ఎక్కడికక్కడికే ఆయన ఆయన సూచనలు అధికారులకు ఇచ్చి ప్రజలను సురక్షితంగా కాపాడవలసిందిగా హెచ్చరించడం జరిగింది. నిజంగా అయితే మన విజయనగరం, శ్రీకాకుళం, విశాఖపట్నం కాస్తంత సురక్షితంగానే ఉన్నాము. తర్వాత ఈ తుఫాను బలహీనపడుతుంది. అదే తీరం నరసాపురం దగ్గర దాటి ఇటు ఆంధ్ర, తెలంగాణకి ఇటు వర్షాలు పడే అవకాశాలు ఉన్నాయి. అయినప్పటికీ తుఫాను వాయుగుండంగా మారి బలహీనపడుతుందనేటి అంటే విషయాన్ని వాతావరణ శాఖ వారు తెలియచేయడం జరిగింది. అందువలన అందరం చాలా వరకు ముప్పు తప్పింది, నష్టాలు తగ్గాయి. అందరూ సురక్షితంగా ఉన్నందుకు భగవంతుడి నమస్కారం.